హాయ్ అండి, ఈరోజు మనం శనగపిండి వాడకుండా కేవలం బియ్యపిండి ఉప్మా రవ్వ కాంబినేషన్లో ఈ టేస్టీ క్రిస్పీ మురుకుల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం అర కేజీ బియ్యపిండిలోకి 1 టేబుల్ స్పూన్ వాము, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 1 టేబుల్ స్పూన్ కారపొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వీటన్నిటిని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి అర లీటర్ కన్నా కొంచెం ఎక్కువగా నీళ్ళని పోసుకొని పావు కప్పు నూనె, రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు 1.25 కప్పు బొంబాయి రవ్వను వేసుకొని మెత్తగా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మెత్తగా మ్యాష్ చేసుకున్నాక బియ్య పిండిలోకి వేసేసుకొని ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా రవ్వ పిండి అనేది చక్కగా బాగా కలిసే విధంగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా 3 హోల్స్ ఉండే ప్లేట్ని గొట్టంలో సెట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఆయిల్తో గ్రీస్ చేసుకొని సరిపడా పిండిని పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా కవర్ చేసుకున్నాక ఈ విధంగా బటర్ పేపర్ మీద కానీ కవర్ మీద కానీ ఈ విధంగా మురుకుల్ని ఒత్తుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక సరిపడా మురుకుల్ని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదపకూడదండి. ఇవి కొద్దిగా ఫ్రై అయితే పైకి తేలుతాయి. ఇవి కొద్దిగా పైకి తేలాక ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్లో నుంచి తీసేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే మన ఉప్మా రవ్వ బియ్య పిండి మురుకులు రెడీ.